ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వైడూర్యం ఏడు పదహారు ఇరవై ఐదు తేదీల్లో పుట్టినవారు ధరించాలి. అశ్విని, మక, మూల నక్షత్ర జాతకులు ధరించాలి. కేతు దశ జరుగుతున్న వారు ధరించవలెను. అధిపతి కేతువు. వైడూర్యము ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: ఆర్థిక శ్రేయస్సు, ఆరోగ్య లాభం, ఏకాగ్రత. నీలము ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు ధరించాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ధరించాలి. శని మహాదశ జరుగుతున్నవారు ధరించవలెను. అధిపతి శని. నీలము ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: ఆర్థిక స్థిరత్వం, పేరు ప్రతిష్ట, అభివృద్ధి. పగడము తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీల్లో పుట్టినవారు ధరించాలి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు ధరించాలి. కుజ మహాదశ జరుగుతున్నవారు ధరించవలెను. అధిపతి కుజుడు. పగడము ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: శత్రుజయం, దీర్ఘాయువు, ధైర్యమునకు. Please subscribe to my channel.